అందరికీ నమస్కారం అండి. చలికాలం వచ్చిందంటే మొక్కలపై పూల కంటే పెస్టిసైడ్సే ఎక్కువ కనబడుతూ ఉంటాయి కదండి. మనం వాటికి ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే పెస్ట్ అనేది అటాక్ అవుతూ ఉంటుంది. మరి వాటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ పెస్ట్ని ఎలా కంట్రోల్ చేయాలన్నది ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలా వరకు మనకి ఇంట్లోనే దొరికే వాటితోనే ఆ పెస్ట్ కంట్రోల్ని నివారించవచ్చండి. Welcome to organic farming. చెట్ల ఆరోగ్యం మన చేతుల్లో. ఈరోజు వీడియోలో మందార మొక్కల ఆరోగ్యం మన చేతుల్లోనే. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూసేదంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో గార్డెనింగ్ వీడియోస్ చాలా ఉన్నాయండి. ఒక్కసారి మన ఛానల్కి వెళ్ళి చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎటువంటి గార్డెనింగ్ సంబంధించిన డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు తప్పకుండా రిప్లై ఇస్తానండి. ఇక్కడ పింక్ కలర్ మందార మొక్క అండి, ఎన్ని మొగ్గలు వచ్చాయో చూసారా. ఇది నేను కొమ్మ ద్వారానే పెట్టుకున్నానండి. నేను ఏ మొక్క అయినా కూడా నర్సరీ నుండి తెచ్చుకోలేదు. మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఏ మొక్క ఉన్నా నేను అడిగి తెచ్చుకొని పెట్టుకుంటానండి. కొమ్మల ద్వారానే పెట్టుకుంటాను. చూడండి, ఇక్కడ లైట్ పింక్ కలర్. దీనికైతే పెస్ట్ అనేది అటాక్ కాలేదు ఇంకా, ఎందుకంటే నేను ముందుగానే జాగ్రత్త అయితే తీసుకున్నానండి. ఇక్కడ చూడండి, ఇది చిన్న మొక్కనే కానీ చాలా అంటే చాలా మొగ్గలు అయితే వచ్చాయి. రోజుకి నాకు ఒక 5-6 పువ్వులైనా పూస్తుంది. ఇంకా pest control కాకుండా ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే ఇలా మొగ్గ పూలు వస్తాయన్నది ఈ వీడియోలో చెప్తానండి. ఇక్కడ చూడండి, కొమ్మకి ఎంత పెస్ట్ అటాక్ అయిందో. ఆ కొమ్మ కూడా కనబడట్లేదు కదండి, ఫుల్గా నిండిపోయింది. నేను ఈ మధ్య ఒక 10-15 డేస్ అబ్జర్వ్ చేయలేదండి. నాకు వేరే వర్క్ ఉండడం వల్ల దీన్ని అయితే అబ్జర్వ్ చేయలేదండి. ఇక్కడ చూసారా, ఇలాంటి పెస్ట్ ఉన్నప్పుడు మొగ్గ కూడా రాలిపోతూ ఉంటుంది, ఇంకా ఆకు పండుబారి రాలిపోతూ ఉంటుందండి. ఎంత బిజీగా ఉన్నా సరే మనం మొక్కలు పెట్టుకున్నామంటే డైలీ వాటికి జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. మీకు పెస్ట్ ఉన్నా లేకపోయినా సరే ఇటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపించే ఫర్టిలైజర్ తప్పకుండా యూజ్ చేయండి. అది వారానికి ఒక్కసారైనా ఇస్తూ ఉండండి. ఇలా కంటిన్యూగా ఇవ్వడం వల్ల పెస్ట్ అనేది రాదు, వచ్చిన పెస్ట్ కూడా కంట్రోల్ అవుతూ ఉంటుంది.
ఈ చెట్టు మొత్తం కొమ్మ కొమ్మకి మొగ్గ ఆకులు కూడా పెస్ట్ అనేది అటాక్ అయిపోయిందండి. నాకు ఇక్కడ వచ్చేసి పిండి నల్లి, నల్లదోమ, తెల్లపిండి అన్ని రకాలుగా అటాక్ అయితే అయ్యాయండి. ఈ ఒక్క మందార మొక్కకే కాదండి, అన్ని రకాల కూరగాయ మొక్కలకి, పండ్ల మొక్కలకి ఈ పెస్ట్ అనేది అటాక్ అవుతూ ఉంటుంది. మీకు కుదిరినంత వరకు చేత్తో అది తీసేయడానికి ట్రై చేయండి. ఇక్కడ కాశ్మల్లె చెట్టు అండి. ఒక్క కొమ్మకే ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో చూసారా? మనం వారానికి లేదా 15 రోజులకు ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చామంటే చాలా బాగా పూత అయితే వస్తుంది పూల చెట్లకి. ఇక్కడ చామంతి మొక్కకి కూడా నేను ఇదివరకే న్యాచురల్ పౌడర్ అయితే చల్లానండి. పైన ఎలాంటి పేస్ట్ అనేది లేదు. ఇక్కడ మందార మొక్క, ఇది రెడ్ కలర్ ముద్ద మందార మొగ్గ ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇంకొక మొగ్గ రేపైతే విప్పేటట్టుంది, కానీ నేను ఇలా ముట్టుకోగానే అలా ఊడిపోయింది. అలా ఊడిపోయిందంటే దానికి బలం అయితే తక్కువ ఉన్నట్టు. చూసారు కదా, మెరూన్ కలర్ మందార పువ్వు, ఇది ముట్టుకోగానే అలా ఊడిపోయిందండి. ఇది బాగానే ఫ్రెష్గా నీట్గా ఉంది, మొక్క ఆరోగ్యంగానే ఉంది. కానీ మొగ్గలైతే ఇలా రాలిపోతున్నాయి. అలా రాలిపోకుండా ఉండాలంటే నేను ఈ వీడియోలో ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తానన్నది చూడండి. ఇంకా నేను చాలానే మందార మొక్కలు పెట్టుకున్నా, అవి ఇప్పుడిప్పుడే ఏనుకుంటున్నాయి. ఇక్కడ వచ్చేసి తెల్ల మందార మొక్క, ఇది రోజుకి 20-30 పువ్వులైతే విరబూస్తుందండి. మొగ్గ కూడా ఎంత బాగుందో చూసారా. దీనికి ఎలాంటి పెస్ట్ అనేది ఇప్పటివరకు అటాక్ కాలేదు. ఈ ఫ్లవర్ అయితే చాలా బాగుందండి. దేవుడి ఫోటోకు పెట్టినా కూడా చాలా అందంగా కనబడుతుంది ఈ ఫ్లవర్ అన్నది. చూసారా ఎన్ని పూలు ఉన్నాయో. నేను రీసెంట్గానే ఈ చెట్టుని ప్రూనింగ్ చేశానండి. ప్రూనింగ్ చేసిన తర్వాత మళ్ళీ కొమ్మలు అయితే వచ్చాయి. ఆ కొమ్మల నుండి మొగ్గ పువ్వు అయితే చాలా బాగా వచ్చిందండి. మనం ఏ చెట్టు పెట్టుకున్నా కూడా అది ఎదుగుతుంటే దాన్ని ప్రూనింగ్ చేస్తూ ఉండాలి. ఇంకా దానికి తగ్గట్టు లిక్విడ్ ఫర్టిలైజర్స్ 15 రోజులకు ఒకసారి ఇచ్చామంటే మంచి ఫ్లవరింగ్ అనేది అయితే వస్తూ ఉంటుంది. మనం డైలీ చూడకున్నా డే బై డే అయినా కూడా మన గార్డెన్లోకి అలా తిరుగుతూ ఉండాలి. దేనికి ఎలాంటి పెస్ట్ అటాక్ అయింది, ఎలా ఉన్నాయి మన మొక్కలు అనేది చూస్తూ ఉండాలండి. ఇక్కడ కూడా ఒక కాశ్మల్లె చెట్టు ఉందండి. ఇప్పుడిప్పుడే మొగ్గ అయితే స్టార్ట్ అయింది. చాలా విపరీతంగా వచ్చిందండి మొగ్గ అనేది. చూసారు కదా, కొమ్మ కొమ్మకి ఎంత బాగా మొగ్గ అనేది వచ్చింది. ఇదంతా మొగ్గేనండి. మన గార్డెన్లో ఇలాంటి మొక్క ఒక్కటున్నా కూడా చాలా అందంగా కనబడుతుంది కదా గార్డెన్ అంతా. ఇదంతా మొగ్గేనండి. చాలా బాగా వచ్చింది కదా. చిన్న మొక్కనే కానీ చాలా మొగ్గ అయితే వచ్చింది.
మనం చెట్లు పెట్టామా వదిలేసామా అన్నట్టుగా ఉండకూడదండి. వాటికి తగు జాగ్రత్తలు తీసుకుంటేనే అవి మన చేతుల్లో ఉంటాయి. లేదంటే ప్రతి సంవత్సరం మొక్కలు పెట్టుకోవాల్సిందే. ఇప్పుడు ఇక్కడ ఆ పెస్ట్ అనేది ఎలా కంట్రోల్ చేయాలన్నది ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఫస్ట్ అయితే వీలైనంత వరకు ఆ పెస్ట్ని చేత్తోని తీసేయండి. అది మాకు ఇష్టం లేదు అనుకుంటే గ్లౌజులు వేసుకొని తీసేయండి. అలా కూడా కుదరదు అనుకుంటే ఇలా పైప్తోని వాటర్ అయితే ప్రెషర్గా పట్టాలండి ఆ మొక్క మీద. అలా పడితే ఆ పెస్ట్ అనేది మొత్తం కింద పడిపోతుంది. ఇంకా దీని కింద మనం ఏదైనా టబ్బు లాంటిది పెట్టామంటే ఆ పెస్ట్ అనేది అందులో పడిపోతుంది. అది తీసుకెళ్ళి మనం దూరంగా పడేయచ్చు. లేదంటే అది అక్కడే ఉండిపోయి మరుసటి రోజు మళ్ళీ ఆ చెట్టు పైకి ఎక్కేస్తుందండి. ఆ పెస్ట్కి అయితే ఇది ప్రెషర్గా వాటర్ అనేది బాగా కొట్టాలండి. అలా కొడితేనే ఆ పెస్ట్ అనేది రాలిపోతుంది. ఇప్పుడు మీకు చూపిస్తానండి లైవ్లోనే. ఇక్కడ చూసారా, పెస్ట్ అనేది లేకుండా పోయింది. ఇంకా అక్కడక్కడ కొద్ది గొప్ప ఉంది, కొంచెమే ఒక 5% ఉంది నాకు తెలిసి. అది ఇంకొకసారి ఇలాగే చేసామంటే మొత్తం పోతుంది. ఇంత పెద్ద చెట్టు అయిన తర్వాత ఇలాంటి పెస్ట్ అటాక్ అయ్యి అది చనిపోతే అది మనకి చాలా బాధగా ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం ఇలాంటి జాగ్రత్త ఒక హాఫ్ అన్ అవర్ తీసుకున్నామంటే ఆ పెస్ట్ అనేది లేకుండా పోతుంది. చెట్టు ఆరోగ్యంగా హెల్తీగా పెరుగుతుంది. మళ్ళీ ఇంకా పక్కన చెట్లకు కూడా రాకుండా ఉంటుంది. ఈ ఒక్క చెట్టు వల్ల మనం అలాగే వదిలేసామంటే పక్క చెట్లకు కూడా వస్తుందండి ఇలాంటి పెస్ట్ అనేది. దీన్ని మనం మొదట్లోనే నివారించకపోతే గార్డెన్ మొత్తం పాకుతూ ఉంటుంది ఆ పెస్ట్ అనేది. మనం వాటర్ కొట్టిన కొట్టుడికి ఆ పువ్వు మొత్తం నలిగిపోయింది కదా. వాటర్ అనేది ఫోర్స్గా కొట్టిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఫర్టిలైజర్ చూసేద్దామండి. ఇది వచ్చేసి బూడిద అండి. ఇది పాతకాలం నుండి మనం వాడుకునే పద్ధతి. మన పెద్దవాళ్ళ కాలం నుండి ఇది వాడుతూనే ఉన్నాం కదండి. చలికాలం వచ్చేసిందంటే చిక్కుడు పాదులకి, సోర పాదులకి, అన్ని రకాల పండ్ల మొక్కలకైనా కూరగాయ మొక్కలకైనా ముందుగానే చలి పెట్టేవాళ్ళు అన్నమాట. కానీ సిటీలో ఉన్న వారికి మాత్రం మ్యాక్సిమం దొరకదండి. మీరైతే ట్రై చేయండి. నేనైతే మా ఇంటి పక్కన పొయ్యి అయితే అంటిస్తారండి, వాళ్ళ దగ్గర నుండి అయితే తెచ్చుకున్నాను. ఇంకా ఐరన్ చేసే వాళ్ళని కూడా అడగండి, వాళ్ళ దగ్గర కూడా ఉంటుంది ఈ బూడిద అనేది. ఈ గార్డెనింగ్ చేసే వాళ్ళు ఏదో విధంగానైతే తెచ్చిపెట్టుకోండి. ఈ బూడిద అనేది పెస్ట్ మీద చల్లడం వల్ల ఈ బూడిద స్మెల్ ఆ పెస్ట్కి అనేది పడదండి.
నెక్స్ట్ ఈ బూడిద అనేది వాటిపై చల్లగానే ఆ స్కిన్ అనేది బర్న్ అయిపోతూ ఉంటుంది, అంటే కాలినట్టు అయిపోతూ ఉంటుంది. అందుకే కంపల్సరీ ఈ బూడిద అనేది కలెక్ట్ చేసుకోండి. మీరు విలేజ్ నుండి వచ్చేటప్పుడైనా తీసుకొచ్చుకోండి. మాకు విలేజ్లో ఉన్న వాళ్ళకైతే చాలా ఈజీగా దొరుకుతుంది. ఈ బూడిద అనేది మనం కొత్త మొక్క పెట్టుకునేటప్పుడు దానిపై ఒక గుప్పెడు చల్లామంటే చాలా బాగా ఆ మొక్క అయితే ఏనుకుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మనం సాయిల్లో పోసుకునే లిక్విడ్ ఫర్టిలైజర్ అండి. ఫ్లవరింగ్ బాగా రావడానికి అయితే నేనైతే ఇలా యూజ్ చేస్తానండి. ఇది నేను 1 లీటర్ చొప్పున అయితే తీసుకుంటున్నానండి. ఇది ఏం లిక్విడ్ ఫర్టిలైజర్ అంటే పపాయ తొక్కలు, ఇంకా ఆరెంజ్ తొక్కలు, బనానా తొక్కలు. ఇవి నేను వారం రోజుల కింద అయితే ఫర్మెంటేషన్ చేశానండి. ఫర్మెంటేషన్ చేసిన తర్వాత ఇలా చిక్కగా అయిపోయిందండి. దీనిలో ఎన్నో రకాల మొక్కలకి కావలసిన పోషకాలు అయితే లభిస్తాయండి. ఇదైతే నేను అలాగే ఉంచేస్తా. తర్వాత నేను దీంట్లో వాటర్ కలిపి మళ్ళీ ఫర్మెంటేషన్ అయితే చేసుకుంటానండి. ఇప్పుడు ఈ లీటర్ ఫర్టిలైజర్ని 10 లీటర్ల వాటర్లో కలిపేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది పవర్ఫుల్ ఫర్టిలైజర్ అని చెప్పవచ్చండి. అలాగే ఇచ్చామంటే మొక్క డ్యామేజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి 1 లీటర్కి 10 లీటర్ల చొప్పున అయితే వాటర్ అయితే ఇవ్వాలి. ఇది మనం కూరగాయ మొక్కలకైనా, పండ్ల మొక్కలకైనా లేదా పూల మొక్కలకైనా ఇవ్వచ్చండి. ఆకుకూర మొక్కలకైతే ఇవ్వద్దండి. ఒక వారం రోజుల్లోనే మీకు రిజల్ట్ అయితే కనిపిస్తుంది ఈ ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత. నెక్స్ట్ కొద్దిగా అయితే బూడిద అయితే ఉంది కదండి, ఆ బూడిద కూడా నేను ఈ వాటర్లోనే కలిపేసుకుంటున్నాను. ఆ బూడిద అలా కలిపేసామంటే ఇంకా కొన్ని పోషకాలు అయితే లభిస్తాయి చెట్లకి. అలా కలిపిన తర్వాత ఒక 2-3 సార్లు వాటర్ అయితే అలా పైకి కిందికి అనాలండి. అంటే బూడిద ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ బాగా కలవడానికి. ఇక నేను కనకాంబరం మొక్కలైనా, మందార మొక్కలైనా, కాశ్మల్లె, గులాబీ మొక్కలకి ప్రతి మొక్కకైతే ఇస్తున్నానండి. ఇది ముద్దగన్నేర, ఇది కాశ్మల్లె చెట్టు. ఇంకా చిక్కుడు పాదుకు కూడా నేను ఇస్తున్నానండి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్. ఈ పారిజాత మొక్క, ఈ ముద్దగన్నేర రీసెంట్గానే ప్రూనింగ్ చేశానండి. బాగా ఇగురైతే వచ్చిందండి. ఇక్కడ చూసారా ఎంత బాగా ఫ్లవరింగ్ వచ్చిందో. ఇప్పుడు మనకి పెస్ట్ అటాక్ చేసిన మందార చెట్టు అండి అది. అది ఒక్క మందార పెట్టినా కూడా దేవుడి ఫోటోకి చాలా అందంగా నిండుగా కనబడుతుందండి. ఇంకా ఆ బూడిదలో కొన్ని కొన్ని బొగ్గులు అయితే వస్తూ ఉంటాయి కదండి. ఆ బొగ్గులు అనేటివి గులాబీ మొక్కల మొదట్లో పోస్తే చాలా బాగా పనికొస్తాయి. ఇంకా మన పూల చెట్లకి పసుపు అనేది వారానికి ఒకసారైనా అలా ఇస్తున్నట్లయితే సాయిల్లో కానీ ఇంకా మొక్కలపై స్ప్రే చేసామంటే ఎలాంటి పెస్ట్ అనేది అటాక్ కాకుండా ఉంటుంది.
ఇప్పుడు మనం తీసిన లిక్విడ్ ఫర్టిలైజర్ డబ్బాలో ఇంకొక లీటర్ వాటర్ అయితే పోసేసుకున్నా. 15 రోజులు అయితే మళ్ళీ ఫర్మెంటేషన్ చేయాలి. తర్వాత మళ్ళీ మొక్కలకి ఇచ్చామంటే మొక్కల ఫ్లవరింగ్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇలా మనం 2 టైమ్స్ అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.